నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మార్చి పదిహేడవ తేదీన కానూన్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. జూన్ పదిహేడవ తేదీ రేపు నెల పదిహేడవ తేదీతో కానూన్ సమయం అయితే పూర్తవుతుంది. అలాగే మనం చూసుకుంటే మార్చి పదిహేడు నుంచి ఏప్రిల్ పదిహేడు వరకు మొదటి నెలలో కేవలం ఆరు వేల మూడు వందల మంది మాత్రమే ఈ యొక్క కానూను ఉపయోగించుకున్నారు. లక్షా ముప్పై వేల మంది ఉంటే దాంట్లో కేవలం పది శాతం కూడా అయితే ఇప్పటి వరకు కానూను ఉపయోగించుకోలేదని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఇటువంటి నేపథ్యంలో కానూన్ను ఇంకా ఉపయోగించుకోకుండా చాలా మంది కువైట్లోనే ఉండాలని భావిస్తూ ఉన్నారని అధికారులు గుర్తించి కువైట్ దేశవ్యాప్తంగా మళ్లీ తనిఖీలు ప్రారంభించారు. కానూను ప్రారంభించి ఒకటిన్నర నెల అవుతూ ఉన్నా సరే కనీసం పది శాతం మంది కూడా వినియోగించుకోకపోవడంతో అయితే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక నిర్ణయం తీసుకుంది. కువైట్ లో మళ్లీ తనిఖీలు ప్రారంభించి ప్రవాసులను అరెస్టు చేసి అలాగే వారు భవిష్యత్తులో కువైట్లోకి రాకుండా వారిని అరెస్టు చేసి వారిని బ్లాక్ లిస్ట్ లో ఉంచి ఫింగర్ వేసి పంపించి వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో రేపు నెల జూన్ పదిహేడవ తేదీతో కానూన్ అయితే అయిపోతుందన్న, ఈ రోజు కాకపోతే రేపు చూసుకుంటామని చెప్పేసి చాలా మంది యొక్క నెల చేసుకున్నా సరే జీతాలు వస్తాయని చెప్పి అనుకుంటూ ఉంటారు. మన సమస్యలు ఎన్నన్నా ఉండని అన్నా కానూన్ అనేది నాలుగు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క కానూన్ను ఉపయోగించుకొని మీరు మళ్ళీ ఇండియాకు వెళ్ళి కొత్త పాస్పోర్ట్ చేయించుకొని కొత్త వీసా మీద మళ్ళీ మీరు కువైట్కు రావచ్చు. ఆ యొక్క వెసులుబాటును కువైట్ ప్రభుత్వం మనకు కల్పించింది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యొక్క కానూన్లో వెళ్లే వారికి ఎటువంటి జరిమానా లేకుండా అలాగే వాళ్లకు ఫింగర్ వేయకుండా మళ్ళీ కువైట్లోకి వచ్చేందుకు కువైట్ ప్రభుత్వం అనుమతిస్తుంది. కాబట్టి ఒకవేళ మీరు ఇక్కడే ఉండాలనుకుంటే గానీ మీరు తగినంత జరిమానా చెల్లించి మీ యొక్క అకామాను రెన్యువల్ చేసుకోవాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే మళ్ళీ తనిఖీలు ప్రారంభించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.